ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో ఇజ్రాయేలీయుల గోత్రములలో ముద్రింపబడిన వారు 1,44,000 మంది. మొదటి 8 వచనములలో ఈ సంగతులు రాయబడి ఉన్నాయి. మానవులకు సంభవించబోవు గొప్ప శ్రమలను గురించి యోహాను తన దర్శనములో చూస్తూ ఉన్నాడు. ఈ భయంకరమైన శ్రమలు రాకపూర్వము విశ్వాసులు ముద్రించబడుదురు. దేవుడు తన ముద్ర చేత వారిని ముద్రించి కాపాడును. విశ్వాసులు కూడా ఈ శ్రమలను ఎదుర్కోవలసి ఉంది. ఈ దర్శనంలో యోహాను భూమి నలుదిక్కుల నలుగురు దూతలు నాలుగు దిశల వాయువులను పట్టుకొని ఉన్నారు. అంతము భూమి నలుదిశల నుండి వస్తుంది. సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చాడు. భూమికిని సముద్రమునకును హాని చేయుటకు అధికారము పొందిన నలుగురు దూతలతో, మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళయందు ముద్రించు వరకు భూమికిని సముద్రమునకు గాని హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. అనగా విశ్వాసులను దేవుడు సంరక్షించుటకు వారి నొసళ్ళయందు ముద్ర వేయుచున్నాడు. ఇట్టి భావన యూదులకు పరిచయమైనదే. వాయువులు దేవుని సేవకులు, ప్రతినిధులు అనే భావము కూడా ఉంది.
అయితే ఇట్టి గొప్ప హింసలు రాకపూర్వము జీవము గల దేవుడు తన యందు విశ్వాసముంచిన వారిని తన ముద్ర వేసి గుర్తిస్తాడు. దేవుని ముద్ర గల దూత తీర్పు నుండి అనగా సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చాడు. సూర్యుడు వెలుగుకు మరియు జీవమునకు ప్రతిబింబము కనుక ఈ దూత మరణహింసలలో కూడా విశ్వాసులకు వెలుగును జీవమును ఇచ్చుట దేవుని చిత్తమని తెలియజేస్తూ ఉన్నాడు. తూర్పు దేశపు జ్ఞానులు కూడా తూర్పున నక్షత్రమును చూచి క్రీస్తును దర్శించుటకు వచ్చారు. ఈ దూత క్రీస్తునొద్ద నుండి విశ్వాసులను రక్షించుటకు ఏర్పరచబడినవాడు. శ్రమలలో క్రీస్తు తన విశ్వాసులను విడిచిపెట్టడని, వారి ఎడల శ్రద్ధ కలిగి ఉన్నాడని వాక్యము తెలుపుతూ ఉంది. ఈ దూత జీవము గల దేవుని ముద్రను కలిగి ఉన్నాడు. అది జీవమునిచ్చుటకే. విశ్వాసులు దేవుని చేత ముద్రించబడాలి. దేవుని ముద్ర మహాశ్రమల నుండి క్షేమముగా తప్పించి తెచ్చుటకు సూచనగా ఉంది. రాజముద్ర అధికారము గలది. దానిని తీసివేయుటకు ఎవరికీ అధికారం లేదు. కనుక దేవుని ముద్ర అధికారమునకు, హక్కునకు సూచన. నొసళ్ళయందు ముద్రించబడిన వారు దేవుని వారు. ఎంతమంది ముద్రించబడ్డారో లెక్క కూడా ఇవ్వబడింది. ఇజ్రాయేలీయులు ఒక్కొక్క గోత్రము నుండి 12,000 మంది చొప్పున మొత్తము 12 గోత్రములకు 1,44,000 మంది ముద్రించబడిన వారని లెక్క తేలింది. ఈ సంఖ్య అన్ని కాలములలోని విశ్వాసులకు సంబంధించినది కాకపోవచ్చు, యోహాను కాలమునకు చెందినదై ఉండవచ్చు. మరియు ఈ సంఖ్య పరిమితి గలదైనను పరిపూర్ణతను, ముగింపును సూచిస్తుంది. ఇక్కడ ఇజ్రాయేలీయుల గోత్రములు అనగా కేవలం యూదులకు మాత్రమే పరిమితమని అపార్థమునకు తావున్నది. కానీ నూతన నిబంధనలో ఇజ్రాయేలు అను పదము నూతన ఇజ్రాయేలుగా క్రైస్తవులకు ఆపాదించబడింది. కనుక ఇది సకల విశ్వాసులకు చెందినదని మరువరాదు. అయితే ప్రియులారా, మహాశ్రమల నుండి ఇజ్రాయేలీలను రక్షించ సంకల్పించిన దృశ్యమును యోహాను చూస్తున్నాడు. ఈ అధ్యాయం 9 నుండి 17 వచనములలో అన్యజనుల గొప్ప సమూహము మహాశ్రమల నుండి రక్షణ పొంది గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుగుకొని తెల్లని వస్త్రములు ధరించిన వారి దృశ్యమును చూచాడు. హతసాక్షులు మహిమను గురించి కూడా జ్ఞాపకం చేయబడింది. దేవుని సింహాసనము ఎదుట ఆ గొప్ప మహాసమూహమున్నది. ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి వివిధ భాషలు మాట్లాడువారు, అనగా సార్వత్రికముగా మానవులందరూ, కేవలం యూదులే కాక సకల ప్రజల నుండి రక్షణ పొందిన వారు దేవుని రాజ్యములో లెక్కింపజాలని గొప్ప సమూహంగా ఉన్నారు. వారు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్నారు, అనగా రక్షణ వస్త్రములు, పరిశుద్ధ వస్త్రములను ధరించి ఉన్నారు. వారు దేవుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి ఉన్నారు. సకల ప్రజలు దేవుని యందు విశ్వాసముంచు వారికందరికీ దేవుని రాజ్యములో దేవుని ఎదుట నిర్భీతిగా నిలువబడే అవకాశమున్నదని ఈ దర్శనము తెలుపుతూ ఉంది. వారు దేవుని సన్నిధిలో నిలువబడి సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పుచున్నారు. గొర్రెపిల్లను తమ రక్షణగా భావించి స్తుతిస్తున్నారు. గొర్రెపిల్ల రక్తము చేత కడగబడి రక్షణ భాగ్యమును పొందుకున్నారు. దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను నాలుగు జీవుల చుట్టూను నిలవబడి ఉన్నారు. వారు సింహాసనం ఎదుట సాష్టాంగపడి ఆమేన్, యుగయుగముల వరకు మా దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతి, ఘనత, శక్తి, బలము కలుగుగాక అని దేవుణ్ణి ఆరాధించి స్తుతిస్తున్నారు. ప్రియ సోదరి సోదరులారా, వీరు మహాశ్రమల నుండి వచ్చినవారు. పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకొనిన వారు ఎవరు అని ప్రశ్నించాడు. వీరు ఎక్కడి నుండి వచ్చారు అని అడిగాడు. అప్పుడు యోహాను, అయ్యా, నీకే తెలియనని చెప్పాడు. అప్పుడు ఆ పెద్ద, వీరు మహాశ్రమల నుండి వచ్చినవారు, అనగా క్రీస్తు నామము నిమిత్తము, సాక్ష్యము నిమిత్తము, దేవుని వాక్యము నిమిత్తము మహాఘోర శ్రమలను అనుభవించిన ప్రజలు, సకల జాతుల ప్రజలలో దేవుని కొరకు విశ్వాసం ఉంచిన వారు, శ్రమలు అనుభవించిన వారు, గొర్రెపిల్ల రక్తములో వారి వస్త్రములు ఉదుకుకొని తమ వస్త్రములను తెలుపు చేసుకున్నవారు, అనగా క్రీస్తు శిలువ మరణ పునరుత్థానముల యందు విశ్వాసముంచి క్రీస్తు పవిత్ర రక్తము చేత విమోచించబడిన పరిశుద్ధులు. ప్రియ సోదరి సోదరులరా, ఈ మాట యోహాను స్పష్టంగా తన దర్శనములో చూచాడు. క్రీస్తు పరిశుద్ధ రక్తము చేత ప్రోక్షించబడి తమ పాపములకు పరిహారము నొందిన పరిశుద్ధపరచబడిన జనులు. అందువలన వారు తెల్లని రక్షణ వస్త్రములు ధరించగలిగారు.
ప్రియులారా, అంతేకాకుండా వారు మహాశ్రమలు అనుభవించి రక్షణ భాగ్యాన్ని పొందినవారు గనక వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో దేవుణ్ణి సేవించు గొప్ప భాగ్యమును పొందగలిగారు. అంతేకాకుండా సింహాసనాసీనుడైన దేవుడు తన గుడారమును వారి మీద కప్పును, అనగా వారికి రక్షణగా ఉండును. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. మరికొన్ని మాటలు రేపటి పాఠంలో మనము విందాము. ప్రార్థన. జీవము గల మా పరిశుద్ధుడైన దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. మీకు స్తోత్రమును, మహిమయు, జ్ఞానము నాయనా అద్భుతాలు చేసే దేవుడుగా ఉంటున్నందుకు మీకు స్తోత్రాలు. మా ప్రియ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. పరీక్షలు రాస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రభువా, వారికి అద్భుతమైన విజయాలు మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.